మళ్ళీ పాతింటికి అయితే వచ్చేసాము. ఎందుకంటే హౌస్ క్లీనింగ్కి ఇచ్చామన్నమాట. ఎలా క్లీన్ చేశారు ఏంటి ఒకసారి చూద్దాము అని వచ్చాము. అంతేకాదు లాస్ట్ టైం షిఫ్ట్ అయినప్పుడు ఈ బుద్ధుడి విగ్రహాన్ని తీసుకెళ్లేదన్నమాట. షిఫ్టింగ్లో ఎక్కడైనా డ్యామేజ్ అవుతుందేమో అని. సో అది కూడా ఇప్పుడు తీసుకెళ్ళిపోవాలి. ఇది నా బర్త్డేకి తను గిఫ్ట్ చేశారు. నాకు బుద్ధుడి విగ్రహం అంటే చాలా ఇష్టం అని. హౌస్ క్లీనింగ్ అయితే బాగా చేశారు. అండ్ కొంచెం పెయింటింగ్ వర్క్స్ ఉన్నాయి. అండ్ మేము వెళ్ళే రోజే ఆల్రెడీ ఎవరో వచ్చి పాలు పొంగించుకున్నారనమాట. అంటే వేరే వాళ్ళు వచ్చేస్తున్నారు ఈ హౌస్లోకి. ఫైనల్గా హౌస్ అంతా ఒకసారి చూసుకుంటున్నాను. నేనైతే ఈ హౌస్ని చాలా చాలా మిస్ అవుతాను. చాలా మంచి బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయి నాకు ఈ హౌస్లో. ఇక్కడ బాల్కనీలోకి వెళ్ళి చూస్తుంటే మా హస్బెండ్ అంటున్నారనమాట, ఇక్కడ చాలా మొక్కలు పెట్టుకునేదానివి కదా, అది నువ్వు చాలా మిస్ అవుతావు కదా అంటున్నారు. బట్ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మన రిక్వైర్మెంట్ని బట్టి చేంజ్ అవ్వాలి. ఇంకా బుద్ధుడి విగ్రహాన్ని కార్లో పెట్టి తీసుకొచ్చేసాం. ఇది చాలా వెయిట్ ఉంటుంది, చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు ఈ బుద్ధుడి విగ్రహాన్ని మన బాల్కనీలో ఎలా డెకరేట్ చేశానో నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను.